నియోజకవర్గ ఎమ్మెల్యే ఈరోజు ప్రధానంగా మన తప్పచోడ పరిధిలో ఉన్నటువంటి అండ మండలంలో మన డోర్ డెలివరీ అనంతబాబు మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి నిన్నటి రోజున ఎంపీ ధనుచరణితో కలిసి నిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎల్లవరం గ్రామంలో అది బాబు సూరిని మోసం గ్యారంటీ అంట ఎంత దారుణం అంటే ప్రజలు ఏమైనా ఎరువాళ్ళ లేకపోతే చూసేటువంటి జనాలు ఏమైనా పిచ్చోళ్ళ అని అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో సూపర్ సిక్స్ హామీలు ఏ ఇచ్చారో దానిలో దాదాపుగా పూర్తి చేసినటువంటి పరిస్థితి మా ఉమ్మడి కూటమి ప్రభుత్వానిది మా చంద్రబాబు నాయుడు గారిదని మరొకసారి ప్రజలు తెలియజేస్తా ఉన్నాను ప్రజలకు కూడా తెలుసు ముఖ్యమంత్రిగా అయిన మొదటి సంతకమే డిఎస్సి పైన సంతకం పెట్టి ఈరోజు మెగా డిఎస్సి తీసినటువంటి గనత చంద్రబాబు నాయుడు గారు జాబ్ క్యాలెండర్ ప్రతి జానివర్లో విడుదల చేస్తామని చెప్పారు ఎవరు జగన్మోహన్ రెడ్డి కానీ చేశాడా ఒక్క జాబ్ క్యాలెండర్ తీయలే మద్యాన్ని నిషేధిస్తామని చెప్పాడు చేశాడా ప్రతి మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల యొక్క ప్రాణాలతో చదవాలి ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను ఎంతమంది మహిళలు పుస్తకాలు తెలుసుకోవడానికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులు అందులో మద్యం దుకాణాల బయట కాపలా పెట్టినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు మనం చూసాం ఉద్యోగాల్ని ఉద్యోగాలు చేసేటువంటి ఎంప్లాయిస్ ఏ విధంగా ఇబ్బంది పెట్టడం కూడా మనకు తెలుసు సిపిఎస్ రద్దన్నాడు అది లేదు ప్రతి నెల వేయాల్సినటువంటి జీతం అది లేదు ఉద్యోగాలు సైతం మోసం చేసినటువంటి గనుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అలాంటిది ఐటెరలో చేసినటువంటి పాలన ఏమీ లేదు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అరాచక పాలనతో మొత్తం రాష్ట్రాన్నే ఒక విధమైనటువంటి పరిస్థితిలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇంత దౌర్జన్య పాలన అరాచక పాలన చేసిన వ్యక్తి ఈ రోజు మా దేవుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అదే విధంగా కూటమి ప్రభుత్వం పైన ఈ విధంగా నిందలు వేయడం అనేది చాలా దురదృష్టకరం ఈ మాటను చూస్తా ఉంటే దెయ్యాలు వేదాలు అన్నట్టుగా ఉంది అది కూడా మాట్లాడేది ఎవరంటే ఒక మనిషిని చంపేటువంటి మానవ మృగం ఎమ్మెల్సి అనంత బాబు అనే వ్యక్తి నోటి నుంచి మా దేవుడు అయినటువంటి మా గొప్ప వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కూటమి ప్రభుత్వం మీద మాట్లాడేటువంటి అర్హత కూడా లేదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇంకా ధనలక్ష్మి మొన్నే మీరు చూశారు ఏమ్మ శిరీష నువ్వు ఎన్ని అక్రమాలు చేసావు ఎంత దోపిడీ చేస్తావు మాకు తెలియదా ఆధారాలతో చూద్దామా నువ్వు పట్టుకున్నా ఆధారాలు నేను పట్టుకొస్తా అని మాట్లాడుతూ ఉంది ఇప్పుడే రివ్యూ మీటింగ్లో తెలిసిందేంటంటే ప్రభుత్వ భూములు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బోరులు కూడా వైసీపీ ప్రభుత్వ దారిలో ఆ ఇంట్లో కట్టి కట్టించేసుకొని ఆ బ్రో బోర్ను కూడా ఆక్రమించేశారు నాడు నేడు స్కూల్స్లో పడ్డటువంటి డబ్బులు కూడా సర్పంచ్ అకౌంట్లకి జమ అయిపోయినటువంటి పరిస్థితి ధనలక్ష్మి వాళ్ళ అమ్మ సర్పంచ్ గా పనిచేసే ఆమె అకౌంట్లో నాడు నేడు పనులు అక్కడ పడాల్సినటువంటి అవసరం ఏముంది ఆ డబ్బులకి ఎవరికి సంబంధం ఏంటి ఇలాగా చాలా ఉన్నాయి మన దగ్గర ఆధారాలు ఇవి కాదా అక్రమాలు నీ తల్లి అకౌంట్లో ఎంత డబ్బు పడింది నీ అకౌంట్లో ఎంత ప్రభుత్వ డబ్బులు పడ్డాయో అసలు ఎంక్వైరీ తేర్చుకుందాం మీరు మనం కూర్చోండి ఒకసారి నేను నా మేనిఫెస్టో మా ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో పట్టుకొని నేను వస్తాను మీ ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నువ్వు పట్టుకొని రా ఎవరు సంవత్సర కాలంలో ఎంత చేస్తారా ఐదు సంవత్సర కాలంలో ఎంత చేసావు మీ పార్టీ ఎంత చేసింది మీ నాయకులు ఎంత చేసిందో తేర్చుకుందాం అది కాకుండా అనంతబాబు అరిచేతుల్లో ఉండేటువంటి నువ్వు ఏది మాట్లాడమంటే అది మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునే పరిస్థితి లేవు మా ఉమ్మడి కూటమి నుంచి నాయకులందరూ సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు మేము సంవత్సర కాలంలో మేము చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఇంటింటికి తీసుకెళ్ళడానికి సూపర్ సిక్స్ సూపర్ పానా తోడగడు అనే కార్యక్రమం మేము చేస్తూ ఉంటే ఏ గ్రామానికి వెళ్ళినా సరే ప్రజల నుంచి విశేషమైన స్పందన ఎక్కడికి వెళ్ళినా సరే హారదును బట్టి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితులు ఇవి చూసి చరించలేక మా పైన ఉన్నారు తయారుగా ఉంది మా ఛానల్ ఆ ఛానల్ పెట్టుకుని ఏదైనా మాట్లాడేస్తే ఏదైనా చూపిస్తే చూపించేస్తారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాం మీరు కాదా మీ అనంతబాబు కాదా రంగురంగుల వ్యాపారం చేసింది మద్య వ్యాపారం చేసింది మీరు కాదా అక్రమంగా కలప తరలించింది మీరు కదా గాంజా వ్యాపారం చేసింది అనంతబాబు కాదా గిరిజన మహిళను మోసం చేసి డమ్మి ఎమ్మెల్యేలను చేసి ఆడుతున్నది నువ్వు కాదా మీరు కాదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం తిరిగేసి ఎమ్మెల్యే భర్త ఇంత చేశాడు అంత చేశాడు ఏం చేశాడు చెప్పాం మేమే ఎలక్షన్ ముందు చెప్పాం మేమే నష్టపోయాం ఉద్యోగా డబ్బులు పేర్లు పట్టి మేమే నష్టపోయాం ఆ బురద మా మీద ఉండకూడదు మా ఆస్తులు అమ్మి అప్పులు చేసేసి ఇవన్నీ మేము అప్పులు తీట్ ఈ రోజు కూడా ఎవరు కూడా మా మీద ఒక కంప్లైంట్ కానీ ఒక కేసు కానీ ఏమీ లేదు అలాంటిది మళ్ళీ ఎప్పుడో పాత చిత్రకాయ పచ్చని తీసుకొచ్చి ఇప్పుడు సంవత్సరం కాలం చూసి మళ్ళీ చెప్తున్నా గుర్ర పని చేస్తుందా లేదా అని అడుగుతా ఉన్నా మొన్న మీ ఊరు కేఫరెంట్ రాజుపాలెం రాజుపాలెం మేము ఎమ్మెల్యే అని మూడు నెలల్లో వర్షాకాలం వస్తే వరద ఊరి మీదకి వచ్చేసి డ్రైనేజ్ స్కూల్కి చాలా దారుణమైనటువంటి పరిస్థితి సొంత ఊరు రోడ్డు మీద ఇల్లు నీ పుట్టింటికి నీ అమ్మ ఉన్న ఊరికి కూడా డ్రైనేజ్ తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నువ్వు చెప్తారని వినేదండి ప్రజలు వినేదండి ఊరికే చేసుకునే పరిస్థితులు నువ్వున్నా మీ ఊరైన నేను డ్రైనేజ్ తీపిచ్చి ప్రొక్లెట్ చేపించి ఎన్నైతే ఎన్ని కార్యక్రమాలు చేసామన్న ఊర్లో ఊళ్ళో దాదాపు ఒక రెండు మూడు సార్లు విజిట్కి వెళ్ళాము అక్కడికి ఏదైతే సమస్యలు ఉన్నాయని పరిష్కరించాం అదే పంచాయతీలో నీకు తల్లి సర్పంచ్ ఏం చేశారు ఏమి చేయలేదు తిరిగేసి నువ్వు మా మీద ముందలు వెళ్తున్నావు ఏం అభివృద్ధి చేశారు శిరీష రికార్డింగ్ డ్యాన్స్ నాని అడుగుతూ ఉన్నావు మేము వచ్చి కొత్తగా ఏం పెట్టలేదు ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ పంటగా ఆచారాలు ఎక్కువగా ఉంటాయి ఎప్పటి నుంచో గా వస్తున్నటువంటి స్టేజ్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి మేము వచ్చి కొత్తగా పెట్టలే అనంతబాబు నువ్వు ఉన్నప్పుడు పెట్టావు స్టేజ్ ప్రోగ్రామ్లు డీజే ప్రోగ్రామ్లని నీకు తెలుసు కదా రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఎలా ఉంటాయో అవి వేరు రికార్డింగ్ డ్యాన్స్ ఏం మదాలక్ష్మి తెలుసుకొని మాట్లాడు నోరుంది కదా అని ఇష్టం వచ్చేసి మాట్లాడితే మతం సహించేది లేదు ఇంకా ఒక వ్యక్తి ఇప్పుడు సచివాలయం ప్లస్ ఇక్కడే చాలామంది ఉన్నారు చాలామంది రిక్వెస్ట్ లెటర్స్ కోసం వస్తారు అడిగిన ప్రతి ఒక్కరికి మేము లెటర్స్ ఇచ్చాం ఒక్క రూపాయి తీసుకోకుండా కనీసం మా పేపర్ ఖర్చు కూడా మేము తీసుకోవాలి టీ ఖర్చు కూడా తీసుకోవాలి కంప్యూటర్ టైప్ చేసే వ్యక్తికి కూడా రూపాయి ఇవ్వలే ఎందుకంటే వాళ్ళకి ఒక ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు జీతానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి పాపం వాళ్ళే దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారని ఉచితంగా అడిగిన వాళ్ళకెల్లా వెయ్యి పైన ఇచ్చింటారు లెటర్స్ పుక్తునిగా ఇచ్చాము పాపం చాలా మంది లెటర్స్ పనిచేసాం మేడం మీరు రిక్వెస్ట్ చేయడం వల్ల మాకు అనుకున్న ప్లేస్ మాకు వచ్చింది నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉంది చాలా ధన్యవాదాలు అని చెప్పినటువంటి పరిస్థితి ఉంటే ఒక లెటర్ కంట యాభై నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేశామంట అంటే గతంలో మీరు ఏమైనా తీసుకున్నారా మన లక్ష్మి ధనలక్ష్మి అనంతబాబు చెప్పండి మీరు తీసుకున్నారు కాబట్టి ఇలాంటి ఆలోచన మీకు వచ్చింది మేమైతే ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు అవసరమైతే సచివాలయం సిబ్బంది ప్రతి ఒక్కరితో మీరు ఎంక్వైరీ చేసుకోండి ఏ అయినా నేను ఎమ్మెల్యేకి యాభై వేలు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చానని చెప్తే ఇప్పుడే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం కూడా నేను సిద్ధంగా ఉన్నాను అంతేకాని నోరుంది కదా అని ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు ఒక పిల్లోడు ఒక వ్యక్తి అగ్రికల్చర్ అసిస్టెంట్ పాపం అనుకున్నాడు వాడు మండలమే రప్పచూడర మండలం ముందు రప్పచూడ మండలంలో చేసిన మళ్ళీ అక్కడ ఉద్యోగం కావాలంట సొంత మండలంలో ఎన్ని సంవత్సరాలు చేస్తాడు ఇంకా వేరే ప్రాంత గెలరా ఎవరైనా కడుపుతో ఉన్న మహిళలు ఉంటారు డెరవలేని మహిళలు ఉంటారు ఆ మండలంలో దగ్గరలో వాళ్ళకి ఇస్తే చేసుకుంటారు కదా మహిళలు నువ్వు అబ్బాయే కదా కుర్రుడవే కదా పక్క మండలం వెళ్ళొచ్చు కదా అంతకాదంట వాడికి సేమ్ మండలం అక్కడే కావాలంట అక్కడ అనుకున్న ప్లేస్ రాలేదని ఎమ్మెల్యే గారు మీద బుద్ధి చెల్లిస్తారు వాడు అసలు ఏం హక్కు ఉంది వాడికి వాడు ఉద్యోగం చేసేదే ఫేక్ సర్టిఫికేట్ ఇవన్నీ బయట తీస్తే ఏమవుతుంది అనుకున్న ప్లేస్ రాకపోతే ఎమ్మెల్యే గారి బుద్ధి చల్లేస్తారా అది కరెక్టా అది పట్టుకొని నువ్వు అనంత అనంత లక్ష్మి అది పట్టుకొని నువ్వు ఇంత డిమాండ్ చేసి శిరీష అంత డిమాండ్ చేసేవాళ్ళు మాట్లాడిన ఒళ్ళు నోరు మాత్రం గవడపల్ల రాలు పైలా పగల కొడతాను మరొకసారి చెప్తున్నాను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు ఈ రోజు కూడా స్టిల్ నా జీతంతోనే మేము బ్రతుకుతా ఉన్నాం చాలా మందికి తెలుసు ఇంత వచ్చేస్తుంది అంతేస్తంది అంటే అనంతబాబు ఆరాచుకున్నాడు అధికారులని అందరినీ బెదిరించి అక్రమాలు చేశాడు దోచుకున్నాడు కొన్ని కోట్ల రూపాయలు మైదాన ప్రాంతంలో దాచుకున్నారా అనంతబాబు ధనలక్ష్మి అలాగే ఎమ్మెల్యే కూడా ఉంటుందేమో అనుకోవడం మాత్రం కోరపాడు దయచేసి ప్రజలందరూ గమనించండి నేను సాధారణ మహిళని నాకు భగవంతుడు దయ వల్ల ప్రస్తుత దయ వల్ల ఐదు సంవత్సరాలు పరిపాలించడానికి ఒక అవకాశం వచ్చింది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నా నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేయాలని మనసుకుంటూ కోరుకుంటా ఉన్నాను పదవులు ఎవరికి శాశ్వతం కాదు ప్రజలకు నచ్చితే మళ్ళీ నెక్స్ట్ టైం మీరే కోరుకుంటే చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తే చేస్తాం లేకపోతే మేము నార్మల్గా కార్యకర్తలుగా ఉంటాం ఇంటికి వెళ్తాం వ్యవసాయం చేసుకుంటాం అంతే ఇదే పర్మనెంట్ అనేటువంటి వ్యక్తులం అయితే మేము కాదు దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి ఎవరు పని చేసేవాడు ఎవరు పని చేయని వాడు ఈరోజు ఏ రోజైనా ఒక మహిళకి దగ్గరికి వెళ్ళి ఒక ముస్లాం దగ్గరికి వెళ్ళి ఇలా పలకరించిన మాట ఉందా ధనలక్ష్మి ఎప్పుడు చేపట్టుకోలేదు ఎవరు భూజాల తట్టి మాట్లాడలేదు ఈ రోజు నేను వెళ్తా ఉన్నా అందరితో కలిసి మాట్లాడుతూ ఉన్నాం సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాం ఇది చూస్తే తట్టుకోలేక లేనిపోని దుకాణం మా మీద చదువుతా ఉన్నారు దయచేసి ప్రజలు గమనించాలి రోజు చూస్తే మీరే గమనించారు సంవత్సర కాలంలో సూపర్ పథకాలు అమలు చేశాం పెన్షన్ పెంచుతా ఉన్నాం పెన్షన్ పెంచాం దీపం పథకం అమలు చేస్తా ఉన్నాం డిఎస్సి తీసాం అన్నదాత సుఖీబాబా వేసాము అదేవిధంగా రేపు పదిహేను పరిహరించి ఉచితంగా మహిళలకి ముందు ఓన్లీ జిల్లాలో అన్నాం కానీ ఇప్పుడు మహిళలందరూ వర్షాన్ని ప్రీ బస్ ద్వారా మేము కల్పిస్తా ఉన్నాం ఇన్ని కూడా తెచ్చాన్ని తెచ్చు అని మాట్లాడుతున్నా చూపించి శిక్ష అంటుంది నేను చూపించడానికి మాటలతో చెప్పేటువంటి ఫిగర్ కాదు అది కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి వర్క్ మీడియా వాళ్ళకు కూడా ఇస్తాం నేను ఏవైతే వర్క్ తీసుకొచ్చాం ఎంతో అభివృద్ధి చేశామని ఐదు సంవత్సరాలు చేయాల్సినటువంటి పాలన మేము కేవలం సంవత్సర కాలంలో చేసి చూపించాం ఇది తట్టుకొని ఓర్వలేక ఈరోజు ఎక్కడో ఎదవరం మారుమూల ప్రాంతంలో అక్కడే పెట్టేసేవాడు ఇంటి పక్కనే పేకాట చిత్ర ఈ రోజుకి జరుపుతూ ఉన్నాయని అంటా ఉన్నాం మేము ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్నిసార్లు ఎస్పీకి డిఎస్పీకి ఫోన్ చేసి పాలన దగ్గర చిత్రాడు ప్యాకెట్ ఆడుతున్నారు వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయించండి వెళ్ళండి కోర్సుకు పంపించండి ఎన్నిసార్లు చెప్పాలో మాకు తెలుసు అధికారులకు తెలుసు రైడులు చేస్తూ ఉన్నారు నేనే పెడితే నేను రైడ్ చేపిస్తాను ఎమ్మెల్యే ఎమ్మెల్యే బట్తే అక్కడ స్వయంగా బ్యాకడ చిత్రాన్ని పెడితే రైడింగ్ ఎందుకు జరుగుతుంది నా మాట కాదని నా నియోజకవర్గంలో ఎవరైనా రాగలరా రాలేరు కదా దాని ఎందుకు రైటింగ్ జరుగుతుంది గంగవరంలో జరిగింది రాజమ్మంలో జరిగింది స్వయంగా డీఎస్పి గారు వెళ్ళారు వెళ్ళి పట్టుకున్నారు కేసులు కడతా ఉన్నారు ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉంది నేను చేయట్లేదు కాబట్టి నాకు సంబంధం లేదు కాబట్టి ఇంకా కొంచెం మనసు మూలాలే అందులో ఉన్నాయి కాబట్టి ఇలాంటి దారు దారుణాలు నాస్తికాలు జరుగుతూ ఉన్నాయి దయచేసి ప్రజలు గమనించాలి ఎవరు పనిచేసే నాయకుడు ఎవరు పనిచేయ నాయకుడు ఎవరు ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నారు ఎవరు ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు ఎవరు దోచుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు ఎవరిని గిరిజన మహిళలు వాడుకొని డమ్మి ఎమ్మెల్యేను చేసి అక్రమంగా డబ్బును దాచుకుందామని ప్రయత్నిస్తూ ఉన్నారు అన్నది ప్రజలకు తెలుసు ప్రజలు అందరూ కూడా మరొకసారి గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది దయచేసి ఈ కూటమి ప్రభుత్వ సంవత్సర కాల పరిపాలన ప్రజలు అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా మెచ్చుకుంటూ ఉన్నారు కానీ ఈ అరాచక ఎప్పుడు మనిషి చచ్చిపోతే ఎప్పుడు రాజకీయాలు చేద్దామా అని చిరుమ వేసుకొని చూసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అంట ఆ ఐడియాస్ ఇచ్చేవాడైనా కనీసం మంచి ఐడియాస్ ఇస్తే బాగుండు ఫ్లెక్సీ చూస్తే బాబు ష్యూరిటీ అంటే నీ వెంటనే భవిష్యత్ గ్యారంటీ అని మేము అనేసుకుంటున్నాం ప్రజలు కూడా అనేసుకుంటా ఉన్నారు తెలియట్లేదు మోసం గ్యారెంటీ అని ఈ విధంగా వాళ్ళు ఎడిపోతా ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఎట్టు ఉన్నాయో ఏం అర్థం కాని పరిస్థితి ప్రజలకు వెళ్ళండి ఈరోజు చూస్తే మనకి ఇక్కడ సుప్రీంకోర్టు కోర్ట్ గైడ్లైన్స్ ప్రకారంగా షాప్స్ తీసేయమని అడ్పెట్మెంట్లో భాగమైంది ప్రజల కోసం ఆలోచించే నాయకుడు అయితే అందరి కోసం ఆలోచించారు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాడి బిల్డింగ్కి ధనలక్ష్మి పేరు పెట్టే ఎస్టీ మహిళ ఈయన కట్టుకుందని కోర్టు నుంచి స్టే తెచ్చిన్నటువంటి పరిస్థితి అందరి కోసం ఆలోచించాలి కదా నాయకుడు ఆడొక్కడి కోసం దాని ఆడ ధనలక్ష్మి కోసం ఎందుకు ఆలోచిస్తూ ఉన్నాడు ఆలోచించాలి ప్రజలు కూడా ఇందాక చెప్పారు జెడ్పీటీసీ ఓసీ కులాస్తు ఉండి కొండకాపు సర్టిఫికెట్ సర్టిఫికేట్ తెచ్చుకొని జెడ్పీటీసీగా గెలిచేశాడు జేజే హార్ మొత్తం మండలం అంతా గంగవరం మండలంలో హెచ్ వెంకటేశ్వరరావు సొసైటీ దగ్గర కోటి రూపాయలు అక్రమంగా దోచుకున్నటువంటి గనుడు ఆయన వైసీపీ మండల గంగవరం మండల పార్టీ ప్రెసిడెంట్ ఆడు ఈ రోజుకప్పుడు చెప్పేది ఇలాంటి నాయకులందరినీ ముందు పెట్టుకొని అనంతబాబు మీటింగ్లో పెడతాడు అంటే అందరూ కోని కూటమి నాయకులు ఎమ్మెల్యే తప్ప ఇంత అరాచకాలం ఇన్ని కోట్ల కుమ్మరి వ్యక్తులు తిరిగి ఎమ్మెల్యే కోసం మాట్లాడేస్తారు ఆలోచించారు ప్రజలు కూడా ఏం జరుగుతుంది వాడు చెప్పేది కరెక్టా కాదా ప్రజల్ని మోసం చేస్తున్నాడా గొర్రెలు చేసి ఆడుకోవాలని చూస్తున్నాడా అన్నది దయచేసి మీరందరూ గమనించాలి మరికొద్ది రోజుల్లోనే అనంతబాబు కూడా చేసిన ఏదైతే పాపం పని ఉందో ఆయన వ్యక్తిగతం ఆయన ఎందుకు చేస్తున్నాడో ఆయన విషయం మనకు తెలియదు కానీ ఏదైనా తప్పు తప్పే చట్టాలున్నాయి ఉన్నాయి ఖచ్చితంగా వారు చేసిన తప్పుకి సరైన శిక్ష కూడా త్వరలో పడబోతూ ఉంది అదేవిధంగా ఈ అక్రమాల్లో పాలు కాకస్త ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు కూడా పాత్ర కూడా ఉండు అయితే ఉండి రాబోయే రోజులు ఆ ఎంక్వైరీ కూడా పెట్టించి ఒకసారి మీరు కూడా ధనలక్ష్మి గారు మీరు మీ అమ్మగారు కూడా ఒకసారి శ్రద్ధగా సంట చరిత్రలో చెంది కానీ దగ్గరలో ఉన్న రోజులు దయచేసి గమనించాలి ఇకనైనా సరే దాదాపుగా మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేసే ఇంకా మాకు కుక్కలు చేయడానికి కానీ బ్లేమ్ చేయడానికి కానీ ఏమీ లేదు మా కూటమి నాయకుడు కానీ దయచేసి ప్రజలందరూ మీరు అర్థం చేసుకొని మీరు మా కూటమి ప్రభుత్వానికి మా చంద్రబాబు గారికి మా పవన్ గారికి మా మోడీ గారికి మీరందరూ ఆశీర్వాదాలు ఇస్తూ రాకు రానున్న ఇంకో నాలుగు సంవత్సరాల్లో కూడా మరింత అభివృద్ధి సంక్షేమం చేస్తూ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి ప్రదంలో నడపడానికి మీ వంతు సహాయ సహకారాలు సపోర్టు ప్రేమ అభిమానం అంతా మన నియోజకవర్గ వర్గం తరపు నుంచి అందించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను అందరికీ